అయిపోతుంది కదా అక్కడ రిఫర్ చేశారు షిఫ్ట్ చేయమని చేశారు అక్కడ డాక్టర్ గారు ఇప్పుడే ఇక్కడ వసతులు లేవు కాబట్టి ఇది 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 ఏ ఏరియా హాస్పిటల్ కాబట్టి దీని ఉంటే వైసీ లేదు కాబట్టి షిఫ్ట్ చేయమని చెప్పారు డాక్టర్ గారు ఇప్పుడు నేను మాట్లాడితే కూడా రిఫర్ చేసింది కూడా రాసి చూపించారు నాకు రిఫర్ చేసిన నిన్ననే నిన్ననే చేశారంట మీకు మీకు పెడతారు సార్ ఇప్పుడు మీకు మన ఎస్సీఏ గారు గారిని పరామర్శించి రావడం జరిగింది ఈ రోజుకే వేరే రోజులు గడిచిపోతా ఉన్నది అమర నిరాజ చేయడం ఆయన ఆరోగ్యం కూడా బాగా క్షీణించినది ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ నిన్న రిపేర్ చేశారు హైయర్ హాస్పిటల్ తీసుకుపోమని న్యూమ్స్కి తీసుకుపోవాలని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్స్ రిఫర్ చేస్తే ఇంతవరకు కూడా ప్రభుత్వం కానీ పోలీస్ కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు మేము ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తా ఉన్నా అశోక్ గారిని ఇమ్మీడియట్ గా నిమ్స్ హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి ఇక్కడ నుంచి లేదంటే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాం ఎందుకంటే గ్రూప్ వన్ అభ్యర్థుల గురించి పోరాటం చేస్తా ఉన్నారు అశోక్ గారు నిరుద్యోగుల కోసం గ్రూప్ వన్ అభ్యర్థుల కోసం ఆయన చెప్పేది ఏంది ఎగ్జామ్ రీకండక్ట్ చేయమని చెప్తా ఉన్నారు ఎందుకంటే ఎగ్జామ్స్ కరెక్ట్ గా జరగలేదు కాబట్టి మళ్లీ ఎగ్జామ్ పెట్టాలని ఒకటే ఒక తోనే అతను అమర నిరా దీక్ష చేస్తే ప్రభుత్వానికి కూడా చీమ కుట్టినట్టు లేకుండా ఈరోజు మండి వైఖరి చేస్తా ఉన్నది ప్రభుత్వం ఇప్పటికైనా మొండి వైఖరి చేయకుండా అశోక్ గారికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలి ఐఆర్ హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఇమ్మీడియట్ గా గ్రూప్ వన్ ఎగ్జామ్ ఇమ్మీడియట్గా మళ్ళీ కండక్ట్ చేయాలి ఎందుకంటే ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చింది సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అదేవిధంగా నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నది విద్యార్థులకు స్కూటీలు ఇస్తాను ఇంతవరకు ఏ హామీ కూడా అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారులకు వచ్చి రెండు సంవత్సరాలు కలుస్తుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను నిరుద్యోగులతో పెట్టుకోకు వాళ్ళు చెప్పిన గ్రూప్ వన్ ఎగ్జామ్ రీకండక్ట్ చేయి అదే కాకుండా రెండు లక్షల ఉద్యోగాలు ప్రకటించాలి నోటిఫికేషన్ అయ్యాలి ఇది ఎప్పుడు చూసినా అరవై వేల ఉద్యోగాలు నేనే ఇచ్చిన చెప్తాను గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కానీ కేసీఆర్ ఇచ్చిన ఎగ్జామ్స్ తో పాటే ఓన్లీ సర్టిఫికేట్లు మంచి నేను ఇచ్చిన ఆయన ఖాతాలో వేసుకుంటా ఉన్నాను ఇది కరెక్ట్ కాదు నువ్వు ఏవైతే ఎన్నికలు హామీ ఇచ్చినావో రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానో తప్పకుండా అది ఇవ్వాలి మేము కూడా నిరుద్యోగుల తరఫున పోరాటం చేస్తాం నిరసన కార్యక్రమాలు చేస్తాం మేము గతంలో కూడా రైతుల కోసం లక్షల పోరాటం చేసి జైలు కూడా పోయినా ముప్పై రోజులు ఎవరు కేసులకు భయపడటో ఎవరు లేరు తప్పకుండా ఆ గ్రూప్ అభ్యర్థుల కోసం నిరుద్యోగుల కోసం వెంబడి ఉండి ఎంతకైనా పోరాటం చేసి వాళ్ళకి అండగా ఉంటామని తెలియజేసు అశోక్ గారిని గా ఈ రోజే అయ్యర్ షిఫ్ట్ చేయాలి నేను డీసీపీతో కూడా మాట్లాడతాను మా అధిష్టానంతో కూడా మాట్లాడతాను పార్టీ పెద్దలకు కూడా తెలియజేస్తాను ఆయన ఆరోగ్యం క్షీణిస్తుంది చాలా సీరియస్గా ఉన్నది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి పోలీసు వాళ్ళు కళ్ళు తెరిచి ఈ రోజే అతను నిమ్స్ హాస్పిటల్ కానీ యశోదా గానీ ఈ ఈ పెద్ద హాస్పిటల్ అక్కడ చేసి ట్రీట్మెంట్ ప్రభుత్వం కనీసం ఫెసిలిటీస్ లేవండి టెస్ట్ టెస్ట్ చేయడానికి టెస్ట్ ఎక్విప్మెంట్ కూడా లేదు ఇక్కడికి వచ్చినాక వచ్చి నాలుగు రోజులు అవుతుంది బ్లడ్ టెస్ట్ చేసింది రెండే రెండు సార్లు అది మొన్న ఏసీ ఇప్పటిదాకా కూడా ఒక టెస్ట్ కూడా చేయలేదు మరి లోపల కీటోన్ టెస్ట్ ఎట్లుంది ఎంత సేపు ఉన్నా షుగర్ బీపీ చేస్తున్నారు షుగర్ లెవెల్స్ నైట్ పడిపోయి మళ్ళవంతంగా ఫ్లూయర్స్ ఎక్కించారు ఇప్పుడు సార్ ఫ్లూయర్స్ కూడా పెట్టించుకోలేదు హయ్యర్ హాస్పిటల్ చేయాలని డీటెయిల్ గా కేసు రిప్ లో మొత్తం డీటెయిల్ గా డాక్టర్స్ మెన్షన్ చేసినా పోలీసు వాళ్ళు బలవంతంగా ఎందులో ఉంచుతారు మరి సార్ ఏం చేయండి నాకు నాకేం అర్థం కావట్లేదు నేను నేను చెప్తున్నాను అసలుకి డాక్టర్లు మీరు డాక్టర్లు చెప్పినట్టు పోలీసు వాళ్ళు ఇంటరా పోలీసు వాళ్ళు చెప్పినట్టు డాక్టర్లు ఇంటరా రికమెండ్ చేసినా కానీ నిన్న నైట్ రికమెండ్ చేసినా కానీ ఇప్పుడు నాకు ఎందుకు ఇస్తలేరు అసలు మీరు ఏమనుకుంటున్నారు సార్ ఏం చేయని తెలుసుకుంటున్నారు మీరు అసలు అక్కడ మొత్తం పేషెంట్ మాట్లాడుకుంటున్నాను ప్లీజ్ పెట్టించుకోవట్లేదు నేను ఇక్కడ ఉండను నాకు అవసరం లేదు నన్ను ఇంటికి పంపించమని సార్ అక్కడ బలవంతంగా కూర్చున్నాడు ఆయన గది నిమ్మకు నీరెత్తినట్టు ఎవ్వరు కూడా రెస్పాండ్ అవుతలేరు ఏమనంటే మా అయ్యారు మా పై ఆఫీసర్లకు మాకు ఇంకా మాకు ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఇంక ఎక్కడండి కోమలకి వెళ్ళినాక తీసుకెళ్తారు లేకపోతే ఇంకేమైనా తీసుకెళ్తారు ఇంకెప్పుడు తీసుకెళ్తారు నైట్ నైట్ చెప్పినప్పుడు ఇప్పుడు ఎందుకు ఎందుకు మీరు దేనికి తీసుకెళ్ళట్లేరు నేను అడుగుతామన్నారు డాక్టర్లు చెప్పలేదు క్లియర్ గా అక్కడ మెన్షన్ చేసి రాశారండీ ఫోటో విజువల్స్ కూడా నా దగ్గర మా దగ్గర అందరి దగ్గర ఉన్నాయి క్లియర్ గా అక్కడ మెన్షన్ చేశాక కూడా మీరు ఎందుకు తీసుకెళ్ళట్లేరు అసలు మీరు ఏమనుకుంటున్నారు ఎవరు ఇవ్వాలి సీఎం ఇయ్యారు మీ ఆర్డర్ సీఎం లక్ష్మి ఇస్తాడు అప్పుడు ఇస్తాడు ఆర్డర్ అయినా ఇప్పుడు ఇయ్యాడు ఎవరేమైతే ఉద్యమకారులు ఉండొద్దని ఆయన మెయిన్ ఒపీనియన్ ఆయన క్వశ్చన్ చేసేటోళ్ళు ఎవరు ఉండొద్దు మెయిన్ టార్గెట్ అది ఏమంటే ఉద్యోగ ప్రకటన చేస్తున్నామో చెయ్యండి లేకుంటే సార్కి ఇప్పుడు సార్ని ఇప్పుడు వేరే హయ్యర్ హాస్పిటల్ హయ్యర్ హాస్పిటల్కి అక్కడ తీసుకెళ్లాలని రికమెండ్ చేశారు తీసుకెళ్తే తీసుకెళ్ళండి ఎందుకు ఏమో మొండిగా వ్యవహరిస్తుండ్రు గవర్నమెంట్ ఎంత మొండిగా ఉంటే సార్ కూడా అంత మొండిగా ఉండు సార్కి ఏమైతే మాత్రం విద్యార్థులతో పెట్టుకోవద్దు ఆల్రెడీ ఒక గవర్నమెంట్ కి తెలిసింది వాళ్ళకి ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు నిలితీళ్ల గురించి ఇప్పుడు పట్టించుకోవడానికి వాళ్ళు రెడీ నేను చెప్తున్నాను ఒకటే ఒక చెప్తున్నాను ఎవరి పడని పెట్టుకోండి కానీ విద్యార్థులతో మాత్రం పెట్టుకోకండి నిరుద్యోగులతోటి మాత్రం పెట్టుకోకండి సార్ కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది వీళ్ళేం పట్టించుకోట్లేదు ఫస్ట్ డాక్టర్లు చెప్పిన కూడా పోలీసు వాళ్ళు వినట్లేదు పోలీసు వాళ్ళే వీళ్ళు ఎంబీబీఎస్ చేసి వీళ్ళే డాక్టర్లు వీళ్ళు చెప్పినట్టే పేషెంట్లు వినాలి అట్లా ఉంది పరిస్థితి ఇక్కడ